శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number nine zero four three six three seven five one two. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ధనుసు రాశి జాతకులు మే మాసంలో ఇరవై ఎనిమిదవ తేదీన మీ జీవితంలోకి ఒక ప్రమాదకరమైన మనిషి రాబోతున్నాడు. ఆ మనిషి ఎవరు, ఈ రోజున వీరికి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క విషయాన్ని ఈ రోజున ఒక్కొక్కటిగా పూర్తిగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ సమయంలో చెయ్యని తప్పులకు కూడా శిక్షను అయితే అనుభవించబోతున్నారు ఈ రాశి జాతకులు. ఏలిన నాటి శని ప్రభావం ఈ విధంగా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. మీరు ఎటువంటి కష్టాలు వచ్చినా తట్టుకోగలను అనే దృఢ సంకల్పంతో ఉంటే వాటిని ఈజీగా గట్టెక్కేస్తారు. ఇక ఉద్యోగులు ఈ రోజున సస్పెండ్ అయ్యే స్థితి కూడా ఉండొచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు సమయం బాగోలేదండి. కావున జాగ్రత్తగా ఉండండి. కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లండి, లేదంటే ఈ ఏడాది అంత్య సంగతులు అని చెప్పుకోవచ్చు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలండి, లేదంటే ఆ తర్వాత అది జరగని పనే అని చెప్పాలి. ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. వ్యాపారస్తులకు అయితే ఈ రోజు నుంచి ఎలా ఉంటుంది అంటే అనుకునే సమస్యలు, ఆర్థిక కష్టాలు తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ విషయాన్ని కాస్త కేర్ తీసుకోండి. ఇక వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోయే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారని చెప్పాలి. విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు అయితే సాధించే ఉంటారు. అయితే ఈ రోజున మాత్రం దానికి తగ్గట్టుగా ఒక అప్డేట్ న్యూస్ ని పొందుకోబోతున్నారు. విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారి ఆశకు సంబంధించి కూడా అప్డేట్ న్యూస్ ని అందుకోబోతున్నారు. కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయని చెప్పొచ్చు. అత్యద్భుతంగా ఈ రోజు వీరికి లేకపోయినా బాగానే గడిచిపోతుంది.
ఓర్పు నేర్పుగా ఉంటే నెగ్గుకు రాగలుగుతారు. ఇకపోతే ఈ రాశివారు వ్యవసాయదారులు అయితే గనక కొంచెం ఓర్పు సహనంగా ఉండండి, కొంచెం జాగ్రత్తగానే ఉండండి. ఈ రోజున మీరు చేసే పనుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. గొడవలు, వాగ్వివాదాలు, చికాకులు, అనవసరపు ఇబ్బందులు వేధిస్తాయి. అయితే ఈ రోజున ఈ రాశి జాతకులకు వాహన ప్రమాదం కావచ్చు, వాహనానికి సంబంధించి ఇబ్బందులు కావచ్చు పొంచి ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మాటలపై ఈ రోజున శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నోటికి వచ్చినట్లు మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరినైనా సరే మీరు ఎవరైనా సరే మీ పైన చేయి చేసుకోవడం, మీరు ఎవరిపైన అయినా చేయి చేసుకునేందుకు ఆస్కారం కనిపిస్తుంది. ఇది భవిష్యత్తులో చాలా వరకు కూడా పెద్ద విపత్తుగా మారుతుంది. అయితే ఈ రోజున ఒక ప్రమాదకరమైన మనిషి మీ జీవితంలోకి వస్తాడని చెప్పుకున్నాం కదండి. మీరు ముందస్తు జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే గనక ఈ ప్రమాదం నుండి తప్పించుకోలేకపోతారు. ఈ రోజున ఈ రాశి జీవితంలోకి ఆ యొక్క మనిషి ఎందుకు రాబోతున్నాడు, ఆ వ్యక్తి ఎవరు అంటే ఉద్యోగం చేస్తున్న ఈ రాశి జాతకులకు మీకు ఉద్యోగం చేసే చోట సహోద్యోగి కావచ్చు, లేకపోతే పై అధికారి కావచ్చు, ప్రమాదకరమైన వ్యక్తిగా మారతారు. ఈ రోజు మీ యొక్క జాబ్ కు సంబంధించి మిమ్మల్ని జాబ్ నుండి తీసేంత విధంగా చేయొచ్చు, మీ పరువుని పోగొట్టొచ్చు. ఉద్యోగస్తులకే కాదు, వ్యాపారస్తులైనా, కళారంగంలో అయినా తోటి ఉద్యోగస్తులు, తోటిగా ఉండే స్నేహితులు వారే ఈ యొక్క ప్రమాదాన్ని సృష్టిస్తారు. మీ యొక్క జీవితాన్ని అల్లకల్లోలం చేసేందుకు ఈ రోజున వారు చాలా వరకు కూడా పూనుకుంటారని చెప్పాలి. ఎప్పటినుంచో ఉన్న వైరం కావచ్చు, లేదా ఈ రోజున వారి ఆపద మీ మీద వేసేసే ప్రయత్నము జరగవచ్చు. ఏది ఏమైనా మీ పరువును, మీ యొక్క పనులను జాగ్రత్త చేసుకోండి. మీ యొక్క కష్టానికి ప్రతిఫలితాన్ని పొందుకోవచ్చు. లేకపోతే గనక మిమ్మల్ని మోసం చేసి దేనిలో అయినా ఇరికించొచ్చు. మీ పరువు గంగపాలు చేస్తారు. తస్మాత్ జాగ్రత్త. నిత్యం శివారాధన చేసుకోండి. ఇంకా వీలుంటే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు విశిష్ట ఫలితాలు కలగచేస్తుంది.